హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంట రుణమాఫీ పథకంపై మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ వీడియోలో ఎవరికి రుణమాఫీ వర్తిస్తుందో తెలుసుకుందాం. ఈ పథకంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండవ తేదీన లేదా ఆ తర్వాత మంజూరైన లేక రెన్యువల్ అయిన రుణాలకు మరియు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తేదీ నాటికి బకాయి ఉన్న క్రాప్ లోన్లకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం కింద ప్రతి రైతు కుటుంబం రెండు లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీకి అర్హులు. ఏ కుటుంబానికైతే రెండు లక్షలకు మించిన క్రాప్ లోన్ ఉంటుందో ఆ రైతులు రెండు లక్షలకు పైబడి ఉన్న క్రాప్ లోన్ని మొదట బ్యాంకుకి చెల్లించాలి. ఆ తర్వాత రెండు లక్షల రూపాయలు మీ యొక్క క్రాప్ లోన్ అకౌంట్లోకి బదిలీ చేస్తారు. ఒకే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి రెండు లక్షల కంటే ఎక్కువ రుణం తీసుకున్నచో మొదట మహిళల రుణాన్ని మాఫీ చేస్తారు. ప్రతి బ్యాంకు వారు క్రాప్ లోన్ తీసుకున్న రైతుల డేటాను ప్రభుత్వానికి సమర్పిస్తారు. ఈ పథకం కింద రైతు కుటుంబాలను గుర్తించడానికి బ్యాంకులు సమర్పించిన farmer crop loan అకౌంట్లోని ఆధార్ను మరియు పాస్బుక్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మరియు రేషన్ కార్డ్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మ్యాప్ చేస్తారు. ఈ విధంగా గుర్తించబడ్డ ఒక్కో రైతు కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తారు. అర్హత గల రుణమాఫీ మొత్తాన్ని డీబీటీ పద్ధతిలో నేరుగా లబ్ధిదారుల రైతు క్రాప్ లోన్ అకౌంట్లోకి జమ చేయబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.